కాంగ్రెస్ పతనమే. ఏది పోకిరి సినిమాల సమరమే అన్నట్టున్నదిగా ఇది. కాంగ్రెస్ పతనమే. ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే బీఆర్ఎస్తే ఘన విజయం జరగాలని కోరుకుంటాను మేము కూడా, మీరు కూడా కోరుకుంటాను మిత్రులారా. ఒకసారి మీరు కూడా పెట్టండి, ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరగాలని కోరుకుంటున్నారా మీరు? అంటే ఇంకో 3 సంవత్సరాలు ఉన్నాయి, పుట్టుక్కున ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోయి ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరగాలనుకుంటున్నారా? జరగాలనుకుంటున్నామంటే పెట్టండి. రాష్ట్రంలో ఇప్పుడు ఎన్నికలు వస్తే కారికే ఓటు, అస్తం అడ్రస్ గల్లంతు, వచ్చేది 21 సీట్లే, 87 సెగ్మెంట్లలో బీఆర్ఎస్ గెలుపు ఖాయం, ప్రతిపక్ష పాత్రలో బీజేపీ పూర్తి వైఫల్యం, ముఖ్యమంత్రిగా మళ్ళీ కేసీఆర్కే జనం ఓటు, జాతీయ మీడియా సర్వే సంస్థ సర్వేలో వెల్లడి. మానసికంగా చంపుతాను కానీ మీరు రేవంత్ రెడ్డిని, కాంగ్రెస్ పార్టీని ఏమో కానీ రేవంత్ రెడ్డిని మానసికంగా చంపిపడేస్తాను పాపం. ఆయన కుర్చీలో కూర్చొని 15 నెలలు కాలేదు, చీ అని ఒకరు, తూ అని ఒకరు, నీ పాలన నాశనం కానని ఒకరు, ఎక్కడ రాక్షసుని వచ్చినావని ఒకరు, రకరకాలు. ఎక్కడ మరి ఎక్కడ కూడా revanth reddy గారు తన విజన్ని ప్రదర్శిస్తలేడు, తన నోటినే ప్రదర్శిస్తున్నాడు. కాంగ్రెస్ ఏడాది పాలనపై ప్రజల్లో అసంతృప్తి, గత బీఆర్ఎస్ పాలనే 100 రేట్లున్నాయమనే అభిప్రాయం. ఒకటి రెండు విషయాలు పక్కన పెడితే బీఆర్ఎస్ పాలన చాలా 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 బెటర్. కొన్ని కొన్ని విషయాలు, ఒకటి ముఖ్యమంత్రి గారిని మంత్రులు కూడా కలవలేని ఒక స్థితి ఒకటి, మంత్రులకే ఇక దిక్కు లేదంటే ఎమ్మెల్యేలకు వాళ్ళకి ఇంకా దిక్కు లేనట్టే. ఆ కేసీఆర్ గారికి ఫలాని మంత్రితోటి పని పడ్డదంటే ఆయనను మాత్రమే తీసుకొచ్చుకుంటాడు అన్నట్టు. మరి ఆయన వ్యూహం కావచ్చు అది. అంటే అట్లుంటేనే పార్టీ బతుకుతుందనో లేకపోతే ప్రభుత్వాన్ని స్థిరంగా నడపగలమనో వ్యూహం కావచ్చు. ఎందుకంటే ఇప్పుడు revanth reddy రోజు జనాలలో తిరుగుతాడు, ఆయన వ్యవహారం ఏంది, ఆయన మాట ఏంది, ఆయన తీరేంది, ఎప్పుడు ఎడిగిపోతాడు, ఎప్పుడు ఎడికి వస్తాడు, ఉట్టిగానే పసిగడతారు అందరు. పాలకుడు అనేటోడు ఎప్పుడు పక్కోనికి కూడా అర్థం కావద్దు, అట్లా అర్థం కాకపోతేనే పాలన బలంగా ఉంటుంది. ఇప్పుడు మన revanth reddy ఏం చేస్తానంటే, మీ అన్నగా రోజు కనబడతానంటే ఏం లాభం, రోజు కనబడి నువ్వు కనబడకపోయినా మాకు పర్వాలేదు, కానీ నువ్వు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాలి. కేసీఆర్ అదే చేసిండు, ఒక అంతు చిక్కని వ్యూహంతో వ్యవహరించేది కేసీఆర్ గారు, అంతు చిక్కకపోయేది. అరే ఐఏఎస్ వచ్చి అక్కడ గేట్ ముందు నిలబడితేనే ఇవాళ లేదు కానీ రేపు రమ్మని పో అనేదట. ఒక డిస్టిక్ హెడ్ బాసు అత్త కూడా ఇవాళ లేదు కానీ రేపు రమ్మని పో అంటే ఈ కలెక్టర్కి షాక్ కొట్టినట్టు అవుతుంది, వామ్ము నేను కలెక్టర్ అత్తనే నన్ను కలవలేదని. అయితే అంతా కూడా ఉండకుండా కొంత సడలింపు ఉంటే అయ్యో మమ్మల్ని అంటే మేమంటే మహా ప్రేమ ఉంటుంది అనేది ఉంటుంది పాలకుడి పట్ల. కాబట్టి కేసీఆర్ అంతు ఎవరికి చిక్కలే, అది ఒకటి మైనస్గా ఈ ప్రజలు గుర్తించిండ్రు. దానివల్ల కూడా కేసీఆర్కు కొంత బ్యాడ్ జరిగింది అనేది ఆ ప్రజల్లో ఉన్న అభిప్రాయం, అది ప్రజల్లో ఉన్న అభిప్రాయం. చాలా నేను దగ్గర దగ్గర ఒక 50 నియోజకవర్గాలు తిరిగిన అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా 50 నియోజకవర్గాలు తిరిగిన. అయితే 50 నియోజకవర్గాలు తిరిగినప్పుడు దీంట్లో ఒక 30 నియోజకవర్గాల వరకు కేసీఆర్ పేరు బాగా చెప్తాను, కేసీఆర్ గెలవాలి కానీ మా ఎమ్మెల్యే ఓడిపోవాలి, ఇగో ఇలాంటి మాటలు వచ్చినాయి. అయితే మీ ఎప్పుడైతే నల్గొండ, కరీంనగరు, ఈ మహబూబ్నగర్ ప్రాంతం ఎక్కినామో ఇక రివర్స్ అయింది మొత్తం. కేసీఆర్ గద్దె దించవలసిందే అంటాను నేను. ఒక్క నెల రోజుల వరకేమో కేసీఆర్ గెలుతాడు అనేది విన్నాం మేము కొన్ని ప్రాంతాలు పోతే. తర్వాత మొత్తం రివర్స్ అయింది, ఇక అనుకున్నా అరే నాయన కథం అయిపోయిందిరా, బీఆర్ఎస్ ప్రభుత్వం కథం అయిపోయింది అనుకున్నా నేను. ఇగో రిపోర్ట్ గిట్లున్నదాట, ఎక్కడెక్కడ ఎన్ని సీట్లు గెలుస్తారనే రిపోర్టు గిట్లున్నదాట. ఇక జిహెచ్ఎంసీలో మొత్తం సీట్లు 25. 2023లో కాంగ్రెస్ గెలిచిన సీట్లు ఒక్కటే గెలిచింది. ప్రస్తుత అంచనా ఇక 0. ఇక 2023లో బీఆర్ఎస్ 25 సీట్లకు 16 గెలిచింది. ప్రస్తుతం ఇంకొకటి కలుపుకొని 17 గెలుస్తుందట. ఇక 17 గెలుస్తుందట. ఇక బీజేపీ జిహెచ్ఎంసీ కింద 23లో ఒక్కటి గెలిచింది. ప్రస్తుత అంచనా గదే ఒక్కటి, ఆ ఒక్కటి కూడా తీసి పడేయండి రా వద్దిగా. ఇక ఇతరులు 7 నుండి ప్రస్తుతం 7 ఉన్నారు ఇతరులు. ఇతరులు అంటే ఎంఐఎం పార్టీ వాళ్ళు. ఇక ఇతరులు 7 ఉన్నారు. ప్రస్తుత అంచనా కూడా 6 నుండి 7 గెలిచే అవకాశాలు ఉన్నారు. ఇక ఉత్తర తెలంగాణలో 51 సీట్లుంటే 33 కాంగ్రెస్ గెలిచింది ప్రస్తుతం. ఇప్పుడు ప్రస్తుత అంచనా ఇప్పుడున్న ట్రెండ్ ప్రకారము 7 నుండి 9 మంది గెలుస్తారట. చూడు ఎంతటి వ్యత్యాసం, ఎక్కడ 33, ఎక్కడ 7, 9. ఇక ప్రస్తుతం బీఆర్ఎస్ ఉత్తర తెలంగాణలకు 10 సీట్లు ఉన్నాయి ప్రస్తుతం. ఇదే బీఆర్ఎస్కి ప్రస్తుత అంచనా 28 నుండి 38. అంటే ఈ లెక్క అంతా కాంగ్రెస్కు వచ్చిన సీట్లన్నీ మళ్ళీ బీఆర్ఎస్కే వెళ్ళిపోతాయని అర్థం. ఇక బీజేపీకి ఉత్తర తెలంగాణలో 7 ఉన్నాయి ప్రస్తుతం. ఆ ప్రస్తుత అంచనా కూడా మళ్ళీ 5, 7 మధ్యన ఉన్నది, స్థిరంగానే ఉన్నది ఆ పార్టీ. ఇక ఇతరులు ఒక్కటి గెలిచే అవకాశం ఉన్నది. ఇక దక్షిణ తెలంగాణలో మొత్తం 43 సీట్లు, 2023లో కాంగ్రెస్ 30 సీట్లు గెలిచింది. ప్రస్తుత అంచనా 7 నుండి 12 మధ్య గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఇక బీఆర్ఎస్ దక్షిణ తెలంగాణలో ప్రస్తుతం 13 సీట్లలో ఉన్నది. అయితే ప్రస్తుత అంచనా ప్రకారము 28 నుండి 32 వస్తాయి. ఇక బీజేపీ 0 ఉన్నది. ప్రస్తుత అంచనా ప్రకారము 1, 3 స్థానాల మధ్య గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఇక ఇతరులు 0. అయితే ఏం లేదు, మళ్ళీ కాంగ్రెస్కి వేసిన ఓట్లన్నీ తీసుకొచ్చి గంపగుత్తగా మళ్ళీ బీఆర్ఎస్కి ఇస్తాను అంతే. ఓటింగ్ సర్వే మొత్తం మళ్ళీ టర్న్ అయింది అంతే, ఏం లేదు.
ఇటు వేసిన ప్రజలే తీసుకొచ్చి మళ్ళీ ఈ బాక్స్లో వేద్దామని రెడీగా ఉన్నారట. దీన్ని బట్టి అర్థం చేసుకోర్రి ఎంతగా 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 ఈ కాంగ్రెస్ పార్టీ ప్రజల విశ్వాసాన్ని కోల్పోయిందనేది ఈ సర్వే రిపోర్టు. ఇదేం కేసీఆర్ చేయించిన సర్వే కాదు, లేకపోతే తెలంగాణలో బీఆర్ఎస్ కార్యకర్తలు చేసిన సర్వే కాదు, ఇది నేషనల్ సర్వే. ఇది నేషనల్ సర్వే, జాతీయ మీడియా సంస్థ నిర్వహించిన సర్వే. ఇక దీంట్లో మరి మొత్తానికి కాంగ్రెస్కు పిండం పెట్టి దండం పెట్టుకునే పరిస్థితి వచ్చింది. ఓవైపు పిండం పెట్టినాడు పెట్టి అయ్యా దండం సాలరా వెళ్ళిపో అనే కాడికి వచ్చింది.